జై బోలో గణేష్ మహారాజ్ కి. Vinayaka Chavithi వచ్చేసింది. ఎక్కడ చూసినా పండగ వాతావరణం. మండపాలు రెడీ, డెకరేషన్స్ అదర్స్, లడ్డూలు సిద్ధం, అన్నీ ఉన్నాయి. కానీ అసలు కథ ఇక్కడే మొదలైంది. సిద్దిపేట జిల్లా కోహెడలో జరిగిన ఈ వింత ఘటన చూస్తే ఆ గణపయ్య కూడా పొట్ట చెక్కలేయాలని నవ్వుకుంటాడు. కోహెడలో సీన్ ఏంటంటే, ఊరంతా గణపయ్యలు కొలువుదీరారు గాని పూజలు చేయటానికి పంతుల కొరత తీవ్రంగా ఏర్పడింది. దీంతో రెండు మండపాల నిర్వాహకుల కన్ను ఊర్లో ఉన్న ఒక్కగానొక్క పంతులు గారిపై పడింది. ఆయనే మన కథలో హీరో. మా మండపానికి ఫస్ట్ రావాలంటే మా మండపానికి ఫస్ట్ రావాలి అని ఇరు వర్గాల మధ్య మాటల యుద్ధం మొదలైంది. పరిస్థితి సీరియస్గా మారుతోంది. పంతులు గారికేమో ఏ మంటపానికి వెళ్లాలో తెలియక టెన్షన్, బీపీ పెరిగిపోతుంది. అయ్య బాబోయ్, నన్నేం చేయమంటారు స్వామి అని గణపయ్యకే మొరపెట్టుకున్నాడు. ఇంతలో ఒక మండపం నిర్వాహకులకు మెరుపు లాంటి ఐడియా వచ్చింది. వాళ్ళు అసలు ఊహించని స్కెచ్ వేశారు. మరో మండపం వాళ్ళు వాదిస్తూ ఉండగానే మన పంతులు గారిని ఒక హీరోలా చేయి పట్టుకుని బైక్ మీద ఎక్కించుకుని జై గణేష అంటూ జూమ్ అని అక్కడ నుంచి మాయం. చూస్తుండగా పంతులు గారు కిడ్నాప్ అవటంతో రెండో మండపం వాళ్ళు షాక్. స్థానికులేమో ఈ వింత కిడ్నాప్ చూసి ఆశ్చర్యపోయి ఆ తర్వాత తెగ నవ్వుకున్నారు. సో ఈ కథలోని నీతి ఏంటంటే, ఈ వినాయక చవితికి విగ్రహం లడ్డు ఎంత ముఖ్యమో ఒక పర్మనెంట్ పంతులు కూడా అంతే ముఖ్యం. లేదంటే ఇలాంటి కిడ్నాప్లు మరిన్ని జరిగే అవకాశం ఉంది.